అలంపూర్, ఉండవెల్లి మండలాల్లో గత కొంతకాలంగా AP 02 TH 0977, అదేవిధంగా ఇంకో టిప్పర్ AP 39 UZ 0236, ఈ రెండు అక్రమ ఇసుక టిప్పర్లపై పోలీస్ శాఖ వారికి సమాచారం ఇచ్చినా, రెవెన్యూ శాఖ వారికి, మైనింగ్ శాఖ ఏడీకి సమాచారం ఇచ్చినా కూడా ఇప్పటి వరకు ఆ అక్రమ ఇసుక టిప్పర్లు అనునిత్యం తిరుగుతూనే ఉన్నాయి. ఎందుకు వీరు చర్యలు తీసుకోవడం లేదు? మరి బయట చూసినట్లయితే ఈ రెండు అక్రమ ఇసుక టిప్పర్ల వాళ్ళు మేము సిఐకి డబ్బులు ఇస్తున్నాం, ఎస్ఐకి డబ్బులు ఇస్తున్నాం అని చెప్పి పోలీస్ శాఖను బదలాం చేసే కార్యక్రమం అయితే మొదలు పెట్టుకున్నారు. మనం చూస్తూనే ఉన్నాం. వాస్తవానికి వీళ్ళు పోలీస్ శాఖ మీద ప్రజలకు నమ్మకాన్ని కోల్పోయే విధంగా మాటలు మాట్లాడుతున్నారు. అందుకే నేను ఈ వీడియో ద్వారా పోలీస్ రెవెన్యూ శాఖ అధికారులకు తెలియజేయాలనుకునేది ఒకటే, ఇటువంటి వారిని దయచేసి మీరు ఎంకరేజ్ చేయకండి. ఇటువంటి వారి వల్ల పోలీస్ శాఖకు ప్రజలపై నమ్మకం పోయే అవకాశం ఉంది. డబ్బులు ఇస్తే ఏ పనులైనా జరుగుతాయని మిస్గైడ్ చేస్తున్నారు వీరు పోలీసులని. కాబట్టి పోలీసులు మేము చెప్పినట్లు వింటారు అనే విధంగా వీరి మాటలు ఉన్నాయి. కాబట్టి దీంట్లో వాస్తవం లేకపోయినా కూడా ప్రజలు నమ్మే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పోలీసుల కళ్ళు కప్పి ఈ దొంగలు చేస్తున్న అక్రమ ఇసుక రవాణాని ఎవరు అడ్డుకోకుండా ఉండాలని, పోలీసులకి వీళ్ళు తెలిసే చేస్తున్నాం అనే విధంగా బయట అయితే పుకార్లు షికార్లు సృష్టిస్తున్నారు. కాబట్టి నేను కోరేది ఒకటే, జిల్లా ఎస్పీ గారు దీనిపైన ప్రత్యేక దృష్టి ఉంచి ఈ విధంగా అక్రమ ఇసుక రవాణా చేస్తూ పోలీసులను బ్లేమ్ చేసేటటువంటి వారి వాహనాలను పట్టుకొని సీజ్ చేయాలని, అక్రమ ఇసుక రవాణాకు అడ్డుకట్ట వేయాలని అయితే కోరుతున్నాను. మళ్ళీ అలంపూర్ సిఐ గారికి కూడా ఒకటి తెలియజేస్తున్నాను సార్, మీరు చూసి చూడనట్లు వదిలేయడం వలన మరే ఇతర కారణాలు తెలియదు, కానీ వీరు మాత్రం పోలీసులకు మేము ముడుపులు ముట్ట చెప్పడం వల్లే మా వాహనాలను వారు పట్టించుకోవడం లేదు అనే విధంగా అయితే బయట మాట్లాడుతున్నారు. అదే సమయంలో మా వాహనాల సమాచారాన్ని పోలీసులకు లేదా రెవెన్యూ అధికారులకు ఇచ్చినా, లేదంటే వాహనాలను వీడియో తీసినా వారిని కూడా వదిలే ప్రసక్తి లేదు, అవసరమైతే టిప్పర్తో గుద్దిచ్చేస్తాం అని ప్రజలను కూడా భయపెడుతున్నారట. మరి ఇదేమి అర్థం కావడం లేదు. అక్రమంగా దొంగతనం అనాలి దీన్ని. దొంగతనం చేసే ఈ దొంగలు ఒకవైపు పోలీసులను బ్లేమ్ చేస్తూ మరోవైపు ప్రజలను కూడా భయపెట్టే ప్రయత్నం చేస్తున్నా కూడా ఈ రెండు ఇసుక టిప్పర్లు అయితే మళ్ళీ ప్రతిరోజు తిరుగుతున్నాయి. మరి ఎందుకు దీని మీద చర్యలు తీసుకోవడం లేదు? ప్రజలు మాట్లాడుకునేది నిజమేనా? ముడుపులు ముట్టడం వల్లే అధికారులు స్పందించడం లేదని ప్రజలు అంటున్నారు. మరి దాంట్లో వాస్తవం ఎంత అనేది ప్రజలకు తెలియాలంటే పోలీస్ అధికారులు, మైనింగ్ రెవెన్యూ శాఖ అధికారులు ఈ రెండు అక్రమ ఇసుక టిప్పర్లను పట్టుకొని కేసులు నమోదు చేస్తే ప్రజలకు మళ్ళీ అధికారుల మీద గౌరవం పెరుగుతుంది. ఈ పుకార్లు షికార్లు చేయకుండా అడ్డుకట్ట పడుతుందని అయితే మా B9 news channel తరఫున నేను కోరుతున్నాను.